హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను నక్షత్ర నవదీప వత్తి చూపిస్తాను. ఈ వత్తి అల్లికలా ఉంటుంది. ఈ వత్తిని నోములకు,వ్రతాలకు, సత్యనారాయణ స్వామి వ్రతానికి కానీ, గృహప్రవేశాలకు కానీ, దసరా నవరాత్రులకు నవదుర్గా హారతికి కానీ, ఏ పూజకైనా కానీ హారతి ఇచ్చే వత్తి. చూడండి, చూపిస్తాను. పత్తి గింజ తీసి దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మీకు దారం తీసేది, క్లీన్ చేసేది తెలియకపోతే మన ఛానల్లో విపులంగా వీడియో పెట్టాము, ఎలా చేసుకోవాలనేది. కావాలంటే చూడండి. ఇలా క్లీన్ చేసుకున్న పత్తిలో నలకలు ఏం లేకుండా నీట్గా చేసుకోవాలి. ఇట్లా పాలు కానీ విభూది కానీ తీసుకొని ఇలా పోగు తీసుకోవాలన్నమాట. అంటే దారంలాగా పోగు తీసుకోవాలి, దారం తీయాలి. ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి. ఇట్లా పాలతో పోగు తీసుకుంటే ఆరబెట్టుకోవాలి. విభూతి అయితే ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే చేసుకోవచ్చు. ఇట్లా పాలతో తీసుకుంటే మాత్రం బాగా ఆరబెట్టుకోవాలి. నేను ముందే తీసి ఆరబెట్టాను అనమాట, దాంతో చూపిస్తాను. ఇలా మన ఇందులో పోగు కొస ఎక్కడుందో మనకు తెలియదు కదా, ఇలా పత్తి పెట్టుకుంటే కొద్దిగా మనం ఈజీగా తీసుకోవచ్చు. ఇలా మనము వేలికి 33 పోగులు చుట్టుకోవాలి. 3, 4, 5, 6, 7, 18, 19. కట్టైనా ప్రాబ్లం లేదు, మళ్ళీ మనము జాయింట్ చేసుకోవచ్చు. 33. ఇలా కొద్దిగా పాలు తీసుకొని ఇలా అనుకుంటే అతుకుపోతుంది. మనకంతా పోగు తీసుకునేది అయిపోయిన తర్వాత మళ్ళీ గుర్తుగా కొంచెం పెట్టుకోవాలన్నమాట. ఇట్లా నేను ముందే రింగ్స్ అని చేసి పెట్టాను, మీకు ఒకటి చేసి చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ అట్లా గుర్తు పెట్టుకుంటే మనకు పోగు ఎక్కడుందో తెలిసిపోతుంది. నేను ముందే అన్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. రింగ్స్ అన్నీ మనకు 68 పడతాయి అన్నమాట. ఓ రెండు తీసుకుందాం, ఒక నాలుగు తీసుకుందాం. ఫస్ట్ మధ్యలోకి ఒక నాలుగు తీసుకుందాం. నేను సూదికి ఈజీగా తొందరగా వేయడానికి సూది దారం తీసుకున్నాను అనమాట.
ఇది కూడా చిన్నగా ఉండేది, రింగ్ లాగా ఉండాలన్నమాట. మళ్ళీ దానికి ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇది చూడండి, ఇట్లా రింగ్ లాగుంటే మళ్ళీ అందులోకి దారం వేస్ట్ కాకుండా మనకు లేట్ కాకుండా ఇందులోకి ఎక్కించుకోవచ్చు అనమాట, జాయింట్ లాగా. ఈ కొసలు ముడి వేసుకుంటూ వస్తాను అనమాట. రెండు కొసలు, రెండు పోగులు పెట్టుకున్నాను అనమాట. ఇట్లా రెండు కొసలు అనమాట. ఫస్ట్ మధ్యలోకి 4 తీసుకున్నాను అనమాట. ఈ రెండు ఎక్కించుకునేసి ముడి వేసుకోవాలి. ముళ్ళన్నీ ఒకవైపుకే ఉండాలి, అప్పుడు మనకు మంచి మళ్ళా తిరిగి మళ్ళా తెలిసిపోతుంది అనమాట. ఓవైపు కొన్ని ఓవైపు కొన్ని వేస్తే బాగుండదు. మళ్ళీ రెండు రింగ్స్ తీసుకొని ఇలా ప్లస్ ఆకారంలో పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఒకటి ఒత్తి చేసుకుందాం. ఇట్లా ఒత్తి కోసం అనమాట. ఇట్లా నాలుగేళ్లకు ఇట్లా దూరం పెట్టుకొని చేసుకోవాలి. 5 పోగులు పెట్టుకున్నాను ఒత్తి కోసము. మధ్యవత్తి అలా ఇది ఒత్తి అవుతుంది అన్నమాట. ఇట్లా కొంచెం పత్తి పెట్టి ఒత్తి చేద్దాం. పాలు తీసుకొని ఇట్లా నీట్గా చేసుకోవాలి. ఇలా ఒత్తి చేసుకోవాలి. తర్వాత మళ్ళా 8 రింగులు తీసుకోవాలి. ఇలా 8 రింగులు తీసుకొని రెండు రెండు ఒకటిగా కట్టాలి. ఇప్పుడు ఈ రింగ్ ఒకటి, ఈ రింగ్ ఒకటి, ఈ రింగ్ ఒకటి ఇలా కట్టాలి, కట్టేయాలి. ఇది మంచి మళ్ళీ అటు ఒత్తి ఉండేది కాబట్టి ఇట్లా తిప్పి ఇట్లా కట్టుకోవాలి. తిరుగుమల రావాలి కదా, అంతా మంచి మళ్ళీ తిరుగుమల అట్లా ఇటువైపు కట్టుకోవాలి, వెనక వైపు కట్టుకోవాలి. ఇట్లా పెడితే మళ్ళీ మంచి మళ్ళా ముడేసినట్టు అవుతుంది. ఒత్తి గుర్తు మనకి మంచి మలనా కాదా అని.
దారాలు కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా కట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళా ఇలా ఇలా జాయింట్ చేయాలి. ఇట్లా మళ్ళీ ఇట్లా ఇట్లా జాయింట్ చేయాలి అన్నీ. ముళ్ళన్నీ ఒకే వైపు వచ్చేట్లు చూసుకోండి అన్నీ. మళ్ళీ ఇట్లా, మళ్ళీ ఇట్లా అన్నీ కట్ చేయాలి, కట్టాలి. ఇలా చుట్టూ కట్టిన తర్వాత మళ్ళా రెండు రెండు కలిపి ఒకటి చేయాలన్నమాట. ఇలా 16 రింగ్స్తో 8 ఇలాంటివి చేయాలన్నమాట. చేసి మళ్ళీ ఒక్కొక్క దానికి ఒకటి ఇట్లా కట్టాలన్నమాట. అన్నీ చుట్టూ ఒక్కొక్క రింకు ఒకటి కట్టాలి. ఇట్లా కట్టి చూపిస్తాను. ఇట్లా ఇట్లా ఒక రింకు, మళ్ళీ ఇట్లా ఒకటి ఇలా కట్టాలి. ఇలా ఒక్కొక్క రింకు ఒకటి ఒకటి కట్టుకుంటూ పోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇవి ఉంటాయి కదా, మళ్ళీ ఇవన్నీ ఇలా ఉంటాయి, ఇవన్నీ జాయింట్ చేయాలన్నమాట. ఇట్లా ముళ్ళన్నీ ఒకే వైపుకి రావాలి. మళ్ళా ఈ రెండు జాయింట్ చేసాం కదా, మళ్ళీ ఈ రెండు, మళ్ళీ ఈ రెండు అన్నీ జాయింట్ చేసి చూపిస్తాను. తర్వాత ఇలా వి షేప్లో 5 రింగ్స్ కట్టాలన్నమాట. ఫస్ట్ ఓ రెండు, మళ్ళీ ఇలా ఒక రింగు, ఏదైనా రింగ్స్ ఇట్లా వేస్తుంటే కొంచెం పాలు ఇట్లా అంటే మళ్ళీ కరెక్ట్గా కూర్చుంటాయి.
ఇలా 5 కలిపి వి షేప్లో కట్టాలి. ఇలాంటివి 8 చేయాలి. ఇలా 8 చేయాలి. అన్నీ ఇలా కట్టుకోవాలి. ఇలా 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 అన్నీ కట్టి చూపిస్తాను. అంతా ఇలా ఇదంతా అన్నీ కట్టేసాను అనమాట. స్టార్ లాగా వచ్చేసింది కదా. ఇది అంతా వెనక మల్ల అనమాట. ఇప్పుడు మంచి మళ్ళకు తిప్పుకుందాం. ఇది మంచి మల్ల. ఇప్పుడు ఒత్తులు పెట్టుకోవాలి. మధ్యలో ఒక ఒత్తి పెట్టేసినాము ఆల్రెడీ. ఇప్పుడు 8 వైపులా ఒత్తి పెట్టుకుందాం. ఇలా 5 పోగులతో ఒత్తి చేసుకున్నాను. ఫస్ట్ చూపించాను కదా, అలా చేసుకున్నాను అనమాట. 8 ఒత్తులు. ఈ ఒత్తి ఇక్కడ ముడి వేసేయాలి. ఇట్లా ఈ రెండు దానిలకు వేసాను అనమాట. ఇదో ఇక్కడ ఇది ఇది వేసాను ముడి. అలా ఇది ఒత్తి చేసేయాలి. ఇంకా ఇట్లా ఒత్తి చేసేయాలి. పాలు తీసుకునేసి ఇలా ఒత్తి చేయాలి. పాలద్దుకుంటూ ఒత్తి చేసేయాలి. అలా అలా 8 వైపులా చేసుకోవాలి ఒత్తి.
అలా అన్ని వైపులా చేద్దాం. ఇలా ఒత్తులను తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ అంతా మనము సరి చేసుకోవాలన్నమాట నీట్గా. 9 ఒత్తులు వచ్చినాయి, మధ్యలో ఒకటి, చుట్టూ 8, 9 ఒత్తులు వచ్చినాయి. ఇది స్టార్ షేప్లో ఉంది కదా, నక్షత్రం షేప్లో ఉంది, అందువలన నక్షత్ర నవదీప హారతి వత్తి అనమాట. ఇది హారతికి ఇచ్చుకోవాలి. నోములకు కానీ, వ్రతాలకు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం అని పండగలకు కానీ ఇట్లా వెలిగించుకోవచ్చు అన్నమాట. ఇది ఇట్లా ప్లేట్లో పెట్టేసుకొని ఆయిల్ తడిచేటట్లు వేసుకోవాలన్నమాట. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైతే అది. నక్షత్ర నవదీప హారతి వత్తి. మీరు కూడా ఇలా చేసి స్వామి దేవతల కృపకు పాత్రలు కండి.